నోవహు ఏమి చేశాడో, దేవుడు ఏం చెప్పాడు, ఏం చేశాడు, ఏమి చేయటం వల్ల కుటుంబం రక్షించబడిందో నేటి సంఘం కూడా ఈ సత్యాన్ని గ్రహించగలిగితే మనము కూడా ప్రియులారా నోవహు వలె మన భార్యలను, మన పిల్లలను, మన కుటుంబాన్ని రక్షించుకోవాలనేటువంటి ఆ జ్ఞానం, ఆ ఆలోచన, ఆ పట్టుదల మనకు ఉన్నట్లయితే మనకు ముందు నడిచినటువంటి ఈ నోవహు మన ఆత్మీయ జీవితంలో ఒక మంచి మాదిరి అవుతాడనే విషయాన్ని నేను మీ అందరికి కూడా జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, ఏం చెప్పాడు దేవుడు? చిత్తి సారకపు మ్రానుతో ఓడను చేసుకోమన్నాడు. ఆయన ఓడను చేసుకోమన్నాడు. ఎంత ఓడాది? బైబిల్ చెప్తుంది 300 మూరలు. 300 మూరలు. ప్రియులారా, 50 అడుగుల 50 మూరల ఎత్తు. ప్రియులారా, ఆ తర్వాత 30 మూరల ఎత్తు, 50 మూరల వెడల్పు. పొడుగు వచ్చేసి 300, వెడల్పు వచ్చేసి 50, ఎత్తు వచ్చేసి 30. ప్రియులారా, దీన్ని 10 10 మూరల ఎత్తు చొప్పున 3 అంతస్తులుగా నిర్మించమన్నాడు. చెప్పండి, 3 అంతస్తులుగా నిర్మించమన్నాడు. ఆ టైంలో ప్రియులారా, నోవాహు యొక్క వయస్సు వచ్చేసి 600 సంవత్సరాలు. నాకు తెలియదు ప్రియులారా, మన మధ్యకు వచ్చిన దైవజనుడు చెప్పాడు, 100 సంవత్సరాల పైచిలుకు ఈ నోవహు ఈ ఓడను కట్టాడని, కట్టడానికి ప్రయాసపడ్డాడని దైవజనుడు చెప్తున్నప్పుడు మీతో పాటే నేను కూడా విన్నాను. ఆ తర్వాత దేవుడు ఏం చెప్పాడంటే, నీతో పాటు ప్రాకేవి కానీ, ఎగిరేవి కానీ, భూచరాలు కానీ, జలచరాల్లో నుంచి ప్రతి దాంట్లో నుంచి ఒక ఆడదాన్ని, ఒక మొగది నీ ఓడలో చోటు ఇవ్వాలి, నువ్వు వాటిని నువ్వు సంరక్షించాలి. రెండవది, అవన్నీ కూడా ఓడలో బ్రతకటానికి కావలసిన ఆహార సామాగ్రి అంతటి కూడా నువ్వే సిద్ధపరచాలి. వాటికి కావలసిన ఆహారం అంతటి కూడా నువ్వే సిద్ధపరచాలి.
మీరు సిద్ధపరిచిన తర్వాత, ఓడ నిర్మాణం అంతా కూడా అయిపోయిన తర్వాత ప్రియులారా, అప్పుడు ఆకాశపు తూములు అగాధ జలములు నేను విప్పుతాను, ఈ ఓడ పైకి తేలిపోతుంది. ఆ తర్వాత మీరంతా కూడా బ్రతుకుతారు. ఆ తర్వాత మరలా నేను ఈ భూమిని ఆరచేసి మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి ఆ తర్వాత మీ ద్వారా మరొక నూతనమైనటువంటి సృష్టిని ఈ భూమి మీద నేను ఏర్పాటు చేస్తాను అని. ఇది 6వ అధ్యాయములో దేవుడు నోవాహుకి ఇచ్చినటువంటి ఓడ డిజైన్, నోవాహు చేయవలసినటువంటి పని విధానం. ఇప్పుడు దేవుని యొక్క లేఖనాలు బట్టి మనం పరిశీలించి చూసినప్పుడు ప్రియులారా, ఒకటి, నోవహు కాలములో అందరూ కూడా గొర్రెల వల్లే దారి తప్పిపోయారు. అందరూ కూడా గొర్రెల వలె దారి తప్పిపోయారు. ఎవరిలో కూడా భక్తి లేదు, ఎవరిలో కూడా విశ్వాసం లేదు, ఎవరిలో కూడా యథార్థత లేదు, ఎవరిలో కూడా నీతి లేదు. అందరూ కూడా ప్రియులారా దేవుడు చెప్పినట్లుగా తినుటకు, త్రాగుటకు, ఆడుటకు, ఇల్లు కట్టుకొనుటకు, గృహంలో ప్రవేశించుటకు, పెళ్లి చేయటానికి, చేసుకోవటానికి ప్రియులారా మొత్తం నిమగ్నమైనటువంటి పరిస్థితులలో దేవుడు నోవహుతో చెప్పినటువంటి ఈ పనిని నోవహు చేశాడని మనకు ఆల్రెడీ ఎంత అయిపోయింది, ఇదంతా కూడా అయిపోవటం మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే ఈరోజు మనం ఆలోచించాలి. ఈరోజు కూడా ప్రభువు రాకడ కొరకు ఒక విశ్వాసి తనను తాను ఎలాగ సిద్ధపరచుకోవాలో అనేక రీతులుగా అనేక పద్ధతులలో కృపగలిగినటువంటి దేవుడు తన సంఘానికి ప్రియులారా తన ఆత్మ ద్వారా తన సేవకులతో ఆయన మాట్లాడుతూ మనకు బోధిస్తానే ఉన్నాడు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనలో చాలామంది దాదాపు ఒక 10 సంవత్సరాల పైన క్రైస్తవ అనుభవం కలిగిన వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. నేను మీ అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాను. నేను ఎవరిని సమాధానం చెప్పమని అనట్లేదు, కానీ మీ అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాను. ఈ యూట్యూబ్ ద్వారా ఎవరైనా వినేవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ ప్రశ్న తగులుతుంది. ఈ ప్రశ్నను వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. నేను అడుగుతున్నాను, మీ 10 సంవత్సరాల క్రైస్తవ జీవితంలో మీరు విన్నటువంటి బోధను బట్టి ప్రభువు రాకడ కొరకు మిమ్మల్ని మీరు ఎంత సిద్ధపరుచుకున్నారు?